హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో ఏంటంటే ఇటు సైడు చూడు, ఈ ల్యాప్టాప్ కొత్తగా కొనుక్కొచ్చినాం. మనీ ఎక్కడ అని చూస్తురా, మన ఛానల్ మానిటైజేషన్ అయింది.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
వీడియోస్కి వచ్చిన మనీతోని ల్యాప్టాప్ తెచ్చినాం అనుకోకూడదు అట్లా.
Yeah.
Second hand laptop ఇది.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
సెకండ్ హ్యాండ్ ల్యాప్టాప్ ఇది. ల్యాప్టాప్ కంపెనీ లెనోవో థింక్ ప్యాడ్ ఉంది. కొత్తదేం కాదు ఇది, సెకండ్ హ్యాండే. కాకపోతే ఏంటంటే మనకి వీడియోలోకి కొంచెం ఎడిటింగ్కి ప్రాబ్లం అవుతుందని చెప్పేసి తీసుకొని వచ్చినాం. వీడియో మొత్తం చూడండి, దీని ప్రైజు ఇది ఏడ తెచ్చినాం మేము అన్నీ చెప్తాం. ఒకసారి దీని ఇంటర్ఫేస్ కూడా చూపిస్తాం. చూడడానికి అయితే జర వాడేటప్పుడు, నార్మల్గా వాడేటప్పుడు మాత్రం మంచిగానే వస్తుంది, అంటే కొంచెం స్మూత్ వస్తుంది. ఇది టాస్క్ మేనేజరు, ఇదంతా పర్ఫార్మెన్స్, ఇవన్నీ దీని కాన్ఫిగరేషన్స్ ఇవన్నీ ఉంటాయి. ఇది మనకు కూడా అంతగానం తెలియదు ల్యాప్టాప్ గురించి.
నీకు తెలియదురా, ఏలు ముద్రలు ఎందుకురా, ఎందుకురా చదువుకున్నా?
మామూలుగా వస్తలేదు కెమెరా క్వాలిటీ, నా ముఖమే కనబడతలేదు అలా కొంచెం. ఇప్పుడు ఇట్లా వస్తుంది కానీ వెనక బ్యాక్గ్రౌండ్ ఉన్న సర్కిల్ సరిగ్గా వస్తలేదు. ఓన్లీ ఇట్లా ఈ కీబోర్డ్సే కాదు, మనకి టచ్ కూడా పనిచేస్తుంది, ఇక్కడ చూడొచ్చు. కాకపోతే ఏంటంటే కొంచెం టైం పడుతుంది. పాత పుక్కుదే అది,
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
పాత పుక్కుదే అది.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఇది ల్యాప్టాప్ అయితే మంచిగా ఉంది, మేము తెచ్చుకున్నాం కాబట్టి ఎటువంటి మంచిగా ఉంటుంది అది. దీని ప్రైజు మేము ఏడ కొన్నామంటే అమీర్పేటలో ఆర్కే ల్యాప్టాప్స్ అని ఉంటుంది. అంటే యూజ్డ్ ల్యాప్టాప్స్ అమ్ముతారు. అలా అలా తీసుకున్నాం. అంటే ఫస్ట్ వేరే దగ్గరికి అని పోయినాం, మాకు సెట్ కాక ఆడ తీసుకున్నాం. రీజనబుల్ ప్రైజ్లోనే ఇచ్చారు మనకి. ఇది ఎంత పడ్డది అంటే 22K. కొంచెం లైట్ హీట్ అవుతుంది, ఏం కాదు, మనకు పనికి వస్తుంది. మనకు పెద్ద కెమెరాలు ఏం లేవుగా, ఫోన్లోనే రికార్డ్ చేస్తున్నాం మేము. ఇప్పుడు వీడియో రికార్డ్ చేసేది కూడా ఫోన్లోనే, కాకపోతే 4K రెజల్యూషన్లో రికార్డ్ చేస్తున్నాం. 22,000 పడ్డది. ఈ ప్రైజ్లో కొనొచ్చా కొనరాదా? దీని కాన్ఫిగరేషన్ చెప్పలే కదా. ఇది మొత్తం మోడల్ వచ్చేసి లెనోవా థింక్ప్యాడ్. ఇది i7 7th generation, 2 GB graphic card ఉంది, మళ్ళీ 250 GB internal storage, 8 GB RAM. ఇది మనకు సెట్ అవుతుందని అంటే కొంతమందిని అడిగి ఈ సెట్టు ఓకే అనుకునే తీసుకున్నాం. ఇది ఓన్లీ నార్మల్ వీడియో పర్పస్ కోసం ఎడిటింగ్కి. ఇది మనకి ముందు ముందు ఇంకా పెద్ద పెద్దవి కూడా తెచ్చుకునే అవకాశం ఉంటాయి. అవన్నీ తెచ్చుకోవాలంటే మీరు సపోర్ట్ చేయాలి. ఫస్ట్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే ఇటువంటి పెద్ద పెద్ద తెచ్చి చూపిస్తాం మీకు.
వీడియో చూసిన మీ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
సో గాయ్స్, ఇదైతే వీడియో ఇంతే. Thank you for watching. And video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంకా ఇప్పటి నుంచి వెళ్ళి వీడియోలు అయితే ఇప్పుడు ఈ మధ్యలో కొంచెం ఏమైందంటే మాకు ఫోన్ అందుబాటులో లేక నా ఫోన్ అనేది రిపేర్ అయిపోయింది. దాన్ని ఇప్పుడే రిపేర్ చేసినాం. అట్లనే ల్యాప్టాప్ కూడా తెచ్చినాం కాబట్టి ఇప్పటి నుంచి అయితే వీడియోస్ ఏం ఆగవు, అన్ని వీడియోస్ వస్తూనే ఉంటాయి. డైలీ మీకు అప్డేట్ చేయడానికైతే ట్రై చేస్తాం. ఓకే, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.
ఎవరురా నువ్వు ఇంత?